నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరియు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు.
నమస్కారం మా మానస.
గురువు గారు, మే నెలలో makara rashi వారికి ఎలా ఉండబోతుంది?
makara rashi వారికి మొన్నటిదాకా ఏలినాటి శని ప్రభావం జరిగిందమ్మా. దాని నుంచి మార్చి 29 నుంచి వీళ్ళకి ఏలినాటి శని పోయింది. అయితే పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావము మే 14వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి అన్ని రకాల శుభకార్యాలు మే 14 వరకు జరిగిపోతాయి. అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు తీర్చేయడము, వీళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు వాళ్ళకి తెచ్చి ఇచ్చేయడము, అలాగే వీళ్ళు బయట వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నవన్నీ కూడా వీళ్ళు తిరిగి ఇచ్చేయగలగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ కాంట్రాక్ట్స్ చేస్తారు, ఈ రోడ్డు కాంట్రాక్ట్స్ ఇలాంటివన్నీ కూడా, రైల్వే కాంట్రాక్ట్స్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి డబ్బులు ఇంకా మనకు విడుదల అవ్వట్లేదండి అనేటటువంటి ఇది కొంతమందికి ఉంటుంది. వర్క్లు పూర్తి చేస్తామండి, బిల్స్ రావట్లేదండి అని. అటువంటి వాళ్ళకి కొద్దిగా ఈ బిల్స్ అనేటటువంటివి పూర్తిగా కాకపోయినా పార్షల్గా శాంక్షన్ అవ్వడము అనేటటువంటి జరుగుతుంది. ఇక సెక్యూరిటీ జాబ్లు ఇలాంటివన్నీ కూడా ఒక విధమైనటువంటి ఏజెన్సీల ద్వారా రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి వీళ్ళకి జీతాలు పాపం కొంచెం కొంచెం వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు కట్ చేసుకుంటూ ఉంటారు. మరి వీళ్ళకి జీతభత్యాలు సరిపోవట్లేదండి, మరి నైట్ డ్యూటీలు వేస్తున్నారండి అని ఇలా పాపం అనేక రకమైనటువంటి సెక్యూరిటీ గార్డులు వీళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు అనేటటువంటివి తీరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ యొక్క makara rashi వారు అద్భుతంగా ఉంటారు. అండ్ వీళ్ళంతా కూడా చాలా డిసిప్లిన్, మామూలుగానే డిసిప్లిన్, ఈ యొక్క నెలలో ఇంకా డిసిప్లిన్డ్గా అవడం అనేటటువంటివి జరుగుతాయి. భార్యాభర్తల ట్రాన్స్ఫర్ల వల్ల వేరే వేరే రకాల ఊర్లలో వీళ్ళు ఉంటూ ఒకళ్ళొకళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అటువంటివన్నీ కూడా వీళ్ళకి తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒకే చోటకు వచ్చి కాపురాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే కొంతమందికి వ్యక్తిగత జాతకాల దోషాల వలన భార్యలకి కళ్ళు కనబడడం లేదనేటటువంటి మిషతోనో లేదా ఏదో ఒకటి పాపం ఒక అమ్మాయి అయితే బిల్డింగ్ మీద నుంచి పడిపోయింది పొరపాటున. వాళ్ళ భర్త ఎంత కిరాతకుడు అంటే పాపం ఆ పిల్ల ఏం చేస్తుంది, వీల్ చైర్ మీద నడుస్తుంటే ఇక నీకు నడుము విరిగిపోయింది, ఇంకా మళ్ళీ లేవదని చెప్పారంట, పర్మనెంట్గా ఇంకా అలా ఉండిపోవాలని. అందువలన ఇంకా నేను డైవర్స్ తీసుకుంటాను అని చెప్పేసి అతను అడగడం జరిగింది. మరి ఇంకొక అమ్మాయికి అయితే కళ్ళు లేవు, రేచీకటి ఉందని చెప్పి నువ్వు చెప్పి చేసుకోలేదు నన్ను అని చెప్పేసి ఆ యొక్క భర్త కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ రకంగా ఎన్ని వేసినప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు వేసినటువంటి కోర్టు కేసుల్లో ధర్మం లేదు కాబట్టి వీళ్ళు ఓడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళ తల్లికి, వీళ్ళ అక్కలకి వీళ్ళని బాగా చూసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో భార్యని లెక్క చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు కొంతమంది చేసేటటువంటి వాళ్ళకి మాత్రము వాళ్ళకి ఈ చెంప పెట్టున ఏదో ఒకటి జరగడం అనేటటువంటిది ఈ నెలలో జరుగుతుంది. అయితే ఈ makara rashi వారందరూ కూడా అందం మీద ఎక్కువ ప్రాధాన్యత పెడతారనమాట. అందువలన చక్కగా అలంకారం తయారు చేసుకోవడం, జిమ్ములు, ఈ యొక్క జుంబోలుకి వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ యొక్క ఆరోగ్య పరిస్థితి మీద ప్రభావం పెట్టినటువంటి వాళ్ళంతా కూడా దీర్ఘాయుష్ ఉండాలి, మేము భూమి మీద 2000 సంవత్సరాలు బతికేయాలని చెప్పేసి వాకింగ్లు చేస్తారు. ఇంట్లో పనులు చేసుకుంటే అయిపోయేదానికి అవి చేయకుండా జిమ్ములకి వెళ్ళడం, వాకింగ్లు ఇలా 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 చేతులు తిప్పుకోవడం ఇలాగా తెగ చేస్తూ ఉంటారనమాట. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో పని చేసుకుంటే చాలు, ప్రత్యేకించి ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాగే చేసుకుంటే వాళ్ళ ఇష్టం అనుకో. అయితే ఆ విధంగా భక్తి అని అనగానే దేవాలయాలకు వెళ్ళాలండి, ఏ గుడికి వెళ్ళాలండి అంటారు. అంతేగాని ఇంట్లో కూర్చొని మరి మెడిటేషన్ చేసుకోరా బాబు రామయోగి గారు లాగా అంటే ఎవరికి కూడా పట్టదనమాట. అందువలన మరి ఈ రకంగా మరి ఒక వాళ్ళకి సాధన వాళ్ళు చేసుకుంటూ ఒక మామూలు సాధారణ వ్యక్తిగా ఉన్నటువంటి రామయోగి ఏమైపోయాడు, ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామిగా మారిపోయారు. కాలజ్ఞానంలోనే ఆయన గురించి చెప్పబడినటువంటి ఉదాహరణలు ఇవన్నీ కూడా ఆయన చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటటువంటిది జరిగింది. అలా సెల్ఫ్ రియలైజేషన్ అనేటటువంటిది ప్రతి వాళ్ళకి వస్తుంది. అంటే నేను ఎవరిని అనేటటువంటిది అర్థం చేసుకోగలగాల. ఆ నేనెవరు అనేటటువంటి సెల్ఫ్ రియలైజేషన్ ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి వచ్చేస్తుంది, makara rashi వాళ్ళకి. ఎందుకంటే పెళ్ళం పోయే, కోర్టులో కేసు వేశారు, వండుకోవాలి రోజు పనులు, తల్లిని నమ్ముకున్నాడు, తల్లి ముసలిదైపోయింది, చెల్లెలు నమ్ముకున్నారు, చెల్లెలు తన కాపురం తాను చేసుకుంటూ వీడిచ్చే డబ్బును చూసుకుంటుంది కానీ అన్నగారిని రోజు చూసుకోదు కదా. ఇప్పుడు జీవితం అంటే ఏంటో అర్థమవుతూ ఉంటుంది అనమాట.
వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు గురుగారు?
ఇప్పుడు రైతుల పరిస్థితి ఈ makara rashi వాళ్ళకి బాగానే ఉంటుంది. నోటికి సంబంధించిన దుర్వ్యసనాలు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఈ యొక్క makara rashi వాళ్ళు తాగుబోతులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాగే ఇతరులతో డీల్ చేసినప్పుడు కర్కశంగా కఠినంగా మాట్లాడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ పరిహారం ఏమిటంటే రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మే 29వ తేదీ దాటిన తర్వాత సింహరాశిలోకి మనకి ఈ యొక్క కేతు వస్తున్నాడు. కాబట్టి మే ఎండింగ్లో వీళ్ళంతా కూడా ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతి సమస్యకి బాధపడుతూ భయపడుతూ ఉంటారు. అండ్ అందువల్ల డిప్రెషన్కి గురవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా ఉండకుండా నలుగురితో పాటు ఉండడం ఇలాంటివన్నీ చేసుకోవాలి. దీనికి నిమిత్తము కేతు జపం కూడా చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంప ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల్ని లేదా మల్టీ కలర్డ్ వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఈ యొక్క కేతువు కాబట్టి చక్కగా సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా కలిసి వస్తుందమ్మా.